అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మరొక మూడు రోజుల్లో రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు బీహార్లోని సావల్పూర్లో అయితే ఆయన డబ్బులైతే వర్చువల్గా అక్కడ ప్రారంభించి, అంటే అక్కడ ఆ కార్యక్రమంలో పాల్గొని బీహార్లో మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తారనమాట. ఇక తర్వాత మనకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎనిమిది పాయింట్ ఏడు కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయనున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. ఇక ఏ రైతులకు ముందుగా వేస్తారు, మన తెలుగు రాష్ట్రాల్లో ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి, ఏపీలో ఉన్నటువంటి రైతుల పరిస్థితి ఏంటి, తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు ఎప్పటి నుంచి డబ్బులు వేస్తారు అనే వివరాలతో కూడినటువంటి ప్ర మనకు సమాచారాన్ని మీ ముందుకైతే నేను తీసుకొచ్చాను. తప్పకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. చాలామంది ఏంటంటే మనకు వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కన ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక మూడు రోజుల్లో అంటే ఈ నెల ఇరవై నాలుగవ తారీఖున బీహార్లోని సావల్పూర్లో అయితే ప్రధాని మోదీ గారు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను అయితే విడుదల చేస్తున్నారు. ఆయన ఇప్పటికే మనకు పదిహేడు విడత విడుదల చేశారు, ఈ సంవత్సరానికి సంబంధించి పద్దెనిమిదో విడత విడుదల చేశారు. ఇక్కడ తాజాగా పంతొమ్మిదో విడత అయితే విడుదల చేస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ రైతులకు డబ్బులు జమ చేస్తున్నారు ఏంటి, ముందుగా ముందుగా ఏ జిల్లాల రైతులకు డబ్బులు పడతాయనేది కనుక చూస్తే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని మంచి సదుద్దేశంతో అయితే మన సీఎం మన పిఎం ప్రధాని మోదీ గారు అయితే ప్రారంభించడం జరిగింది. ఆయన ఏం చేస్తారంటే ప్రతి ఏడాది కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున పదిహేడు విడతలో రెండు వేల రూపాయలు ఇస్తారు, పద్దెనిమిది విడతలో రెండు వేల రూపాయలు ఇస్తారు. ఇక పంతొమ్మిదో విడత అంటే మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు ఇస్తారనమాట, విడతకు రెండు వేల రూపాయల చొప్పున. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పద్దెనిమిది విడతలు ఇచ్చారు. అంటే ఈ సంవత్సరానికి సంబంధించి రెండు విడతల డబ్బు ఇచ్చారనమాట. పదిహేడో విడత ఇచ్చారు, అలాగే పద్దెనిమిదో విడత ఇచ్చారు. ఇక పంతొమ్మిదో విడత డబ్బులు అయితే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఆయన ఏంటంటే ప్రతి ఏడాది కూడా రైతులకు మంచి అవకాశం అనమాట ఇది, మంచి అప్డేట్ అనమాట ఇది. ఎందుకంటే రైతులు ఎప్పుడుగా ఎప్పటి నుంచి కూడా అంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో పథకాలు అమలు చేస్తున్నా కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ పీఎం కిసాన్ పథకం కోసం అయితే ఎక్కువగా ఎదురు చూస్తుంటారన్నమాట రైతన్నలు. కాబట్టి వారు ఆలోచించిన విధంగానే, వారు కోరుకున్న విధంగానే కూడా ప్రధాని మోదీ గారు కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది రైతులకు. ఈ యొక్క అప్డేట్ ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు మాట్లాడుతూ ప్రతి రైతుకు కూడా మనకు డబ్బుల విడుదలకు సిద్ధమైపోవడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక వారు చెప్పినట్లుగానే, ప్రధాని మోదీ గారు చెప్పినట్లుగానే ఎవరైతే మనకు అంటే ఈరోజు ఇరవై ఒకటి, మళ్ళీ కూడా రేపు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై మూడో తారీఖు లోపు ఎవరైతే మనకు ఈకేవైసీ చేసుకుంటారో ఆ రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులు వస్తాయని చెప్పారు. అంటే గతంలో ఏం చెప్పారంటే జనవరి ముప్పై ఒకటిలోపు ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని చెప్పారు. కానీ ఇక్కడ ఇరవై మూడో తారీఖు వరకు కూడా ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారికి ఈ యొక్క పీఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులు అయితే విడుదల చేయనున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే జమ కానున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులతో పాటు మన ఏపీ మరియు తెలంగాణలో ఉన్న రైతులకు యొక్క డబ్బులు విడుదలవుతున్నాయి. కాబట్టి మీకు అర్హతను బట్టి మీకు ఈ డబ్బులు జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ డబ్బులను విడుదల చేసేందుకు ప్రధాని మోదీ గారు ఏర్పాట్లు అయితే చేశారు. బీహార్లోని సావల్పూర్లో అయితే ఉదయం పదకొండు గంటలకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత నిధులను అయితే విడుదల చేస్తున్నారు. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉంటారో ఆ రైతులకు వస్తాయి. అలాగే గతంలో మనం చెప్పుకున్నట్లే మనకు ఈ పీఎం కిసాన్ లిస్ట్ నుంచి చాలామందిని తొలగించడం జరిగింది. ఎవరైతే మనకు మాజీ ప్రజాప్రతినిధి కానీ, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇలాంటి వాళ్ళు, అలాగే ప్రభుత్వ ఉద్యోగులు, అలాగే ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారు, ఇలాంటి వారు ఎవరైనా సరే యొక్క పథకం ద్వారా డబ్బులు పొందుతూ ఉంటే గతంలో కానీ ఇంతకు ముందు కానీ ఎప్పుడైనా సరే డబ్బులు తీసుకుంటూ ఉంటే అర్హత లేకపోయినా కూడా అటువంటి వారందరినీ కూడా తొలగించేసి మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఈ పంతొమ్మిదో విడత నిధులను అయితే మనకు విడుదల చేయడం జరిగింది. ఇక ఎవరైతే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతానికి డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట కేంద్ర ప్రభుత్వం. ఇక ప్రతి ఒక్కరూ కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులను విడుదల చేయడానికి ఆయన ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ డబ్బులు అయితే జమ చేయడానికి, అంటే డబ్బులు జమ అవడానికి అవకాశం ఉంది కాబట్టి రైతులకు మేలు జరిగే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రైతులకు యొక్క డబ్బులు అయితే విడుదల చేస్తూ ఉంది. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ యొక్క డబ్బులు అయితే ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా మన ఏపీలో ఉన్నటువంటి రైతులకైతే ఇది మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు. ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు విడుదల చేయడానికి ఆయన ఆమోదం తెలిపారు. ఇక ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు జమ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి డబ్బులు జమ చేయడానికి. రైతులందరికీ కూడా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని ఆ రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారికి మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తూ కూడా వారికి జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధమైపోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరైతే మనకు అర్హత ఉండి ఇప్పటికే మనకు పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఈకేవైసీ పూర్తి చేసుకుని ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకున్నారో ఆ రైతులకు ఈ నెల ఇరవై నాలుగు నుంచి కూడా వారి యొక్క ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత డబ్బులను జమ చేస్తున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేశారు. కాబట్టి రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ప్రధాని మోదీ గారు బీహార్లోని సావల్పూర్లో అయితే ఇరవై నాలుగున ఉదయం పదకొండు గంటలకు డబ్బులు అయితే విడుదల చేస్తారు. దాదాపు కొన్ని కోట్ల మంది ఖాతాల్లోకి డబ్బులు జమ కావాలి కాబట్టి మార్చి నెల ముప్పై ఒకటి వరకు కూడా పూర్తి స్థాయిలో రైతులకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులు విడుదల చేస్తామని కూడా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు డబ్బులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా మీకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రస్తుతానికి ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇది మనకు రైతులకు సంబంధించి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత నిధులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు.